ఏపీకి భారీ వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. శక్తి తుఫాన్ ఎఫెక్ట్తో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. భారీగా వర్షాలు పడే కొన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. మోస్తరు వానలు పడే జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. కొన్ని జిల్లాల్లో పిడుగులతో కూడిన భారీ వర్షాలు పడతాయని అధికారులు హెచ్చరికలు చేశారు. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పేర్కొంది. మరోవైపు ఉత్తరాంధ్రలోని విజయనగరం, శ్రీకాకుళం, మన్యం జిల్లా, కాకినాడ, కోనసీమ, ఉభయ గోదావరి, యానాం జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలిపింది. ఏపీకి భారీ వర్ష సూచన తెలిపింది వాతావరణ శాఖ. శక్తి తుఫాన్ ఎఫెక్ట్తో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. భారీగా వర్షాలు పడే కొన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. మోస్తరు వానలు పడే జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. కొన్ని జిల్లాల్లో పిడుగులతో కూడిన భారీ వర్షాలు పడతాయని అధికారులు హెచ్చరికలు చేశారు. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పేర్కొంది. మరోవైపు ఉత్తరాంధ్రలోని విజయనగరం, శ్రీకాకుళం, మన్యం జిల్లా, కాకినాడ, కోనసీమ, ఉభయ గోదావరి, యానాం జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలిపింది.